Hello everyone, welcome to B one News. Private schools, inter కాలేజీల ఫీజులను కట్టడి చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతోంది. ఫీజుల నియంత్రణకు కొత్త చట్టం తీసుకురావాలని నిర్ణయించింది. ఈ మేరకు అధికారులు ప్రతిపాదనలు రెడీ చేస్తున్నారు. పార్లమెంట్ ఎలక్షన్స్ తర్వాత జరగనున్న అసెంబ్లీ సమావేశాల్లో ఇందుకు సంబంధించిన చట్టాన్ని చేయనున్నట్టు తెలిసింది. స్కూల్స్, కాలేజీ ఫీజుల భారంతో ఆర్థికంగా చితికిపోతున్న పేద మధ్యతరగతి కుటుంబాలకు ఉపశమనం కల్పించేందుకు రేవంత్ సర్కార్ ఈ నిర్ణయం తీసుకున్నట్టు సమాచారం.
జీవోలతో ప్రైవేట్ స్కూల్స్, కాలేజీల ఫీజులు నియంత్రించాలని చూస్తే యాజమాన్యాలు కోర్టులకు వెళ్లి అమలు కాకుండా అడ్డుకుంటున్నాయి. చట్టం కాకుండా ఏ ఇతర విధానాలు తీసుకువచ్చినా నియంత్రణ సాధ్యపడటం లేదని ప్రభుత్వ పరిశీలనలో వెల్లడైంది. దీంతో చట్టమైతేనే ఈ సమస్యకు పరిష్కారమని గుర్తించింది. ఫీజుల నియంత్రణపై గతంలో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పులకు అనుగుణంగా చట్టాన్ని తీసుకువచ్చే పనిలో రాష్ట్ర సర్కార్ నిమగ్నమైంది. ఫీజుల నియంత్రణపై గత బీఆర్ఎస్ ప్రభుత్వం కేవలం కమిటీలు, మంత్రుల సబ్ కమిటీలు ఏర్పాటు చేసి చేతులు దులుపుకోగా, కాంగ్రెస్ ప్రభుత్వం కఠినంగానే ముందుకు వెళ్లాలని భావిస్తున్నదని ఉన్నతాధికారి ఒకరు తెలిపారు. డ్రాఫ్ట్ బిల్లులో ఫీజుల నియంత్రణ మాత్రమే ప్రస్తావించకుండా ప్రభుత్వం తీసుకువచ్చే నిబంధనలు ఉల్లంఘించే వారిపై కఠిన చర్యలు తీసుకునేలా చట్టం రూపొందిస్తున్నట్లు తెలిసింది. ప్రతి ఏడాది ఫీజులను పెంచుతూ బెంబేలెత్తిస్తున్న స్కూళ్ల యాజమాన్యాలు కొత్త అకాడమిక్ ఇయర్లో మళ్లీ ఎంతమేర ఫీజులు పెంచుతాయోనని విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళన చెందుతున్నారు. రాష్ట్రంలో పదకొండు వేలకు పైచిలుకు కార్పొరేట్, ప్రైవేట్ స్కూల్స్ ఉండగా వీటిలో దాదాపు ముప్పై ఐదు లక్షల మంది స్టూడెంట్స్ చదువుతున్నారు. మరి విద్యాసంస్థల్లో అడ్మిషన్ల కోసం వెళ్లిన తల్లిదండ్రులకు ఫీజులు చూస్తే దిమ్మ తిరుగుతోంది. ప్రైవేట్ స్కూళ్లు ప్రతి ఏటా ఇరవై ఐదు నుంచి యాభై శాతం వరకు ఫీజులు పెంచుతున్నాయి. స్కూళ్ల స్థాయి, విద్యార్థుల సంఖ్యకు అనుగుణంగా ఫీజులు పెంచుతున్నారు. ఆఖరికి పుస్తకాలు, బూట్లు, టై, బెల్ట్ వరకు ఇష్టం వచ్చినట్లు రేటు పెట్టి అమ్ముతున్నారు. వాస్తవానికి స్కూళ్ల పరిధిలో ఇవి అమ్మకూడదనే ప్రభుత్వ నిబంధన ఉన్నా యాజమాన్యాలు పట్టించుకోవడం లేదు. కొన్ని రాష్ట్రాలు ఫీజుల నియంత్రణపై ఇప్పటికే చట్టాలు రూపొందించి అమలు చేస్తున్నాయి. తమిళనాడు, కర్ణాటక, మహారాష్ట్ర తదితర పదిహేను రాష్ట్రాలు చట్టాలు చేశాయి. ప్రతి ఏటా కొంత ఫీజు పెంచుకునే వెసులుబాటు చట్టంలో ఇచ్చే అవకాశం ఉంది. అయితే ఎవరికి నచ్చినట్టు వాళ్లు ఇష్టారాజ్యంగా ఫీజులు పెంచకుండా కత్తెర వేయనున్నారు. ఫీజు ఎంతనేది నిర్ణయించుకునే స్వేచ్ఛ ఆయా యాజమాన్యాలదేనని, అదే సమయంలో వాటిని నియంత్రించే అధికారం రాష్ట్ర ప్రభుత్వాలకు ఉంటుందని సుప్రీంకోర్టు పలు కేసుల్లో స్పష్టం చేసింది. అంటే ఫీజుకు తగ్గట్టు వసతులు, విద్యా బోధన ఉందా లేదా అని తనిఖీ చేసి ఎక్కువ ఫీజు ఉంటే తగ్గించడానికి ప్రభుత్వానికి అధికారం ఉంటుందని నిపుణులు చెబుతున్నారు. ఆ ప్రకారంగానే తెలంగాణ రాష్ట్ర సర్కార్ కేటగిరీల వారీగా నియంత్రణ ప్రతిపాదనలు రెడీ చేస్తున్నట్టు తెలిసింది.